హాయ్ అండి, మనం శారీ తోటి లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. చూడండి, మనం బయట కుట్టించుకోవాలంటే 600 నుంచి 500 కానివ్వండి, 600 కానివ్వండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అయితే తీసుకుంటూ ఉంటారు కదా. మ్యాక్సిమం 500 గ్యారంటీగా తీసుకుంటారండి. ఇలాంటి ఫ్రాకు మనం ఏ విధంగా కుట్టుకోవాలి అనే విషయాన్ని మీతో ఇవాళ షేర్ చేస్తాను చూడండి. ముందుగా మనం లైనింగ్ అయితే తీసుకోవాలి. లైనింగ్ తీసుకొని ఇక్కడ నేను 3/4 మీటరు లైనింగ్ అయితే తీసుకుంటున్నానండి. చిన్నపిల్లలకైతే హాఫ్ మీటర్ అయినా కూడా సరిపోతుంది. చూడండి, ఇక్కడ దీన్ని 4 మడతల మీద వేసుకొని ముందుగా మనం పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ పొడవు అనేది మనం ఎవరికి ఫ్రాక్ అయితే కుడుతున్నామో వాళ్ళ కొలతలు అయితే తీసుకోవాలండి. ఇలాగా కొలతలు అనేవి తీసేసుకొని రెండు సైడ్లు కూడా ఒకే కొలత పెట్టేసుకొని క్రాస్లు ఏం లేకుండా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కోసం మార్కింగ్ చేసుకోవాలండి. 5 ఇంచులు షోల్డర్కి మార్కింగ్ చేసుకొని, అలాగే చంక రౌండ్ కోసం కూడా 5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలాగా చంక దగ్గర రౌండ్ షేప్ అయితే ఇచ్చేయాలి. ఇప్పుడు మనం చంక రౌండ్ తీసుకున్న అక్కడి నుంచి షోల్డర్ అయితే 3 ఇంచులకి పెట్టేసుకోవాలండి. 3 ఇంచులు షోల్డర్ అయితే పెట్టేసుకొని కింద మనం నెక్ కోసం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ నెక్ కోసం మనం అది మన ఇష్టం అండి, మనకి ఎంత డీప్ నెక్ కావాలో దాన్ని బట్టి అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసేసుకున్నాక ఒక పీస్ని అయితే పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ అనేది మనకి ఏ నెక్ మోడల్ ఎలా కావాలంటే అలాగ మార్కింగ్ చేసుకొని దాని ప్రకారమే మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ నెక్ అనేది పూర్తిగా మీ ఇష్టం అండి. కస్టమరు ఒకవేళ ఏ నెక్ అయినా కావాలి అంటే అలాగ పెట్టచ్చు, లేదు మనకి ఇష్టమైంది పెట్టమన్నా కూడా మనకు నచ్చింది ఏదైనా కూడా డిజైన్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ నెక్కి థ్రెడ్స్ అయితే పెట్టమన్నారు. సో మనం ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్ని అయితే తీసేసుకొని చూడండి, ఇక్కడ కరెక్ట్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం థ్రెడ్స్ కోసం మార్కింగ్ చేస్తున్నానండి. 3 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత ఆ 3 ఇంచుల దగ్గర నుంచి మరొక 4 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకున్నాను. మొత్తం 7 ఇంచులకైతే నెక్ మార్కింగ్ అయితే చేసుకున్నానండి. ఇలాగా మనకి థ్రెడ్స్ రావడం కోసం ఈ విధంగా కనుక కటింగ్ చేసుకున్నట్లయితే లుక్ అయితే బాగుంటుందండి చూడటానికి. చూడండి, సింపుల్గా ఈ విధంగా అయితే కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ అయితే చేసుకుందాము.
ఇక్కడ ఈ హ్యాండ్స్ కోసం మనకి వాళ్ళు ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు. అంతకు మించి వేరే మోడల్స్ కానీ ఏం వద్దు, సింపుల్గా ఒక లేస్ పెట్టేసి సాదాగా నెక్ అయితే సాదాగా హ్యాండ్స్ అయితే పెట్టేయమన్నారు. సో ఇక్కడ నేను హ్యాండ్ పొడవు వచ్చేసి 9.5 ఇంచులు తీసుకున్నానండి. 9.5 ఇంచుల పొడవుతోటి ఇలా హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఒక సైడు లోతు అయితే తీసుకోవాలండి. బ్లౌజులకే కాదు ఫ్రాకులకైనా దేనికైనా కూడా హ్యాండ్స్కి అనేవి లోతు ఖచ్చితంగా తీసుకుంటే మనకి ముడతలు అనేవి రావు అండ్ ఫ్రీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు లైనింగ్ అయితే కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు శారీని తీసుకొని ముందుగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇందులో బ్లౌజ్ పీస్ అవి ఉన్నాయా లేదనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ శారీలో అయితే బ్లౌజ్ పీస్ ఉంది. ఈ బ్లౌజ్ పీస్ని అది ప్లెయిన్గా ఉంది కాబట్టి తీసేసుకోవాలండి. ఇలాగా బ్లౌజ్ పీస్ని సపరేట్ చేసిన తర్వాత ఇటు సైడు మనకి పైట కూడా తీసేసుకోవాలండి. ఎందుకంటే పైట చెంగు కూడా మనకి డిజైన్ అయితే మారిపోతూ ఉంటుంది కదా. చూడండి, ఇక్కడ ఈ పైటను కూడా సపరేట్ చేసుకోవాలి. ఇలాగా పైటని అలాగే బ్లౌజ్ పీస్ని రెండింటిని సపరేట్ చేసుకొని ఇప్పుడు శారీలోని మనకి పొడవండి, మనకి లెంత్ అనేది ఎంత కావాలో అంతకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. టేప్ తోటి చూడండి, మనకి ఎంతవరకు పొడవు కావాలో అది పూర్తిగా మనం ఎవరికైతే ఫ్రాక్ కుడుతున్నామో వాళ్ళ పొడవుని తీసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు చిన్న కటింగ్ అయితే అక్కడ పెట్టేసుకున్నాను నేను, అది తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ముందుగా మనం కట్ చేసుకున్న ఇందాక బాడీ పార్ట్లు అయితే కట్ చేసుకున్నాం కదండి, ఆ బాడీ పార్ట్లు అయితే తీసేసుకొని ఇప్పుడు శారీ మీద ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని చుట్టూ కూడా మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. చుట్టూ క్లాత్ ఉంటే మనకి స్టిచ్చింగ్ చేయడానికి వీలుగా ఉంటుందండి. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకొక పార్ట్ కూడా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకునేటప్పుడు డిజైన్ అనేది రెండింటికి ఒకేలాగా వచ్చేలాగా చూసుకోవాలండి. కొన్ని ఇలా అడ్డంగా కొన్ని నిలువుగా అలా పెట్టేయకుండా మనం ఫస్ట్ పార్ట్ని ఏ విధంగా పెట్టామో రెండోది కూడా సేమ్ అదే విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఇందాకలాగే చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలాగా రెండింటిని కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ని కూడా కట్ చేసుకుందాం. మనకి ఇలా ముందుగా కటింగ్ అయితే చేసేసుకుంటే మిగిలిన క్లాత్ అంతా కూడా మనం కుచ్చిళ్ళు అయితే పెట్టేసుకోవచ్చండి. మనకి ఎంత కుచ్చిళ్ళు అనేవి పెట్టుకుంటే ఫ్రాకు అంత బాగుంటుంది. ఈ మిగిలిన ఈ క్లాత్లోనే మనం హ్యాండ్స్ అనేది అడ్జస్ట్ చేసుకుందాం.
చూడండి, ఇలా మార్కింగ్ వేసుకుంటే ఏంటంటే మనం ఇలాగా రెండు సపరేట్ చేసినప్పుడు హ్యాండ్స్ని ఈ విధంగా మార్కింగ్ పై వైపుకి వచ్చేలాగా కనుక పెట్టేసుకొని కటింగ్ చేసుకున్నట్లయితే మనకి ఈ లోతు అయితే తీసేసుకున్నాం కాబట్టి హ్యాండ్స్ అవి ఉల్టా అవ్వకుండా రెండు కరెక్ట్గా వస్తాయండి. అందుకోసం ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను నేను. కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందండి. ఇలా మార్కింగ్ రెండు పై వైపుకి ఇలా వచ్చేలాగా పెట్టేసుకుంటే మనకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. చూడండి, ఇక్కడ రెండు హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకోవాలి. అంతవరకు క్లాత్ అయితే ఇంకా హ్యాండ్ కట్ చేసిన తర్వాత అది వేస్టే కాబట్టి అంతవరకు నేను కట్ చేసేసానండి. ఇప్పుడు అన్ని పాటలు అయితే మనం కటింగ్ అయితే చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ తోటి మనం కుచ్చిళ్ళు అనేవి పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ క్లాత్ అనేది కొంచెం వేస్ట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే నేను అది అడ్జస్ట్ చేద్దామంటే మనకి ఇక్కడ డిజైన్ అనేది మారిపోతుంది. అందుకోసం చూడండి, ఇప్పుడు ఫ్రాకు పొడవు ఎంత ఉందో అక్కడికి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఈ క్లాత్ అంతా కూడా ఇలాగా తీసేసుకోవాలండి. కొంచెం కట్ చేసి ఇలా లాగేశారంటే వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత మనం ఈ విధంగా కుచ్చిళ్ళు అనేవి పెట్టేసుకుంటూ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. మనకి బ్లౌజులు కుట్టడం కంటే కూడా ఫ్రాకులు కుట్టడం అనేది చాలా ఈజీ అనమాట. మనకి బ్లౌజ్కి చిన్న తేడా అయినా కానీ పనికి రాకుండా పోతుంది. ఫ్రాకులు అయితే అలా కాదండి, ఎవరైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసుకున్నాం కదా, ఇంకా స్టిచ్చింగ్ కూడా అంతే ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా అయితే ఉంటుందండి. ఖచ్చితంగా కటింగ్ వీడియో చూసిన వాళ్ళు స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఒకే వీడియోలో కటింగ్ స్టిచ్చింగ్ అంటే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియో అయితే స్టిచ్చింగ్ ఉంటుంది. ఓకేనా? కటింగ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.